నాలుగు పథకాలను ఆదివారం లాంఛనంగా ప్రారంభించనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డుల కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నట్టు తెలిపారు. హైదరాబాద్ మినహా రాష్ట్రంలోని ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసి అర్హులందరికీ నాలుగు పథకాలు అమలు చేయాలని అధికారులను ఆదేశించారు. మిగతా గ్రామాలు, పట్టణాల్లో మార్చి ముప్పై ఒకటి వరకు లబ్ధిదారులందరికీ పథకాలు అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. అర్హులందరికీ పథకాలకు దక్కాలని, అనర్హులను ఎంపిక చేస్తే చర్యలు తప్పవని ముఖ్యమంత్రి హెచ్చరించారు. కొత్త పథకాల అమలు, గ్రామ సభలు, దరఖాస్తుల స్వీకరణపై ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. జీహెచ్ఎంసీలో క్షేత్రస్థాయి పరిశీలన పూర్తి కాకపోవడం, గ్రామ వార్డు సభల్లో వివిధ పథకాలకు ఇంకా దరఖాస్తులు వస్తూ ఉండడం, కొన్ని ప్రాంతాల్లో తమ పేర్లు లేవన్న ఆందోళనలపై చర్చించారు. అన్ని గ్రామాల్లో ఒకేసారి ప్రారంభించాలా, దశల వారీగా మొదలు పెట్టాలా అనే అంశంపై తర్జన భర్జన జరిగింది. మంత్రులు, అధికారుల సూచనల మేరకు హైదరాబాద్ మినహా రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం మండలానికో గ్రామంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు పథకాలు ప్రారంభించాలని నిర్ణయించారు. పథకాల అమలులో ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దని, పగడ్బందీగా అమలు చేయాలని సీఎం స్పష్టం చేశారు. పథకాలు ప్రారంభమయ్యే ప్రతి గ్రామంలో ఒక్కో పథకానికి ఒకరు చొప్పున నలుగురు మండల స్థాయి అధికారులను నియమించాలని సూచించారు. రాష్ట్రంలోని మిగతా గ్రామాలు, పట్టణాల్లో ఫిబ్రవరి మొదటి వారం నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు లబ్ధిదారులకు పథకాలను అమలు చేయనున్నట్లు సీఎం వెల్లడించారు. మార్చి ముప్పై ఒకటి వరకు నాలుగు పథకాలు సంపూర్ణంగా అమలు కావాలని అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశించారు. నిరంతరం పథకాల అమలు కొనసాగుతుందన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందుతాయని భరోసా ఇచ్చారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్ గా తీసుకొని ఆ గ్రామంలో పూర్తిగా శాచురేషన్ పద్ధతిలో ఈ నాలుగు పథకాలని పూర్తి చేయబోతా ఉన్నాం. వచ్చినటువంటి అప్లికేషన్లు అన్నింటినీ కూడా క్రోడీకరించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళ అప్లికేషన్స్ అన్ని కూడా ఎంట్రీ చేసుకొని, ఎంట్రీ అయిన తర్వాత ఎలిజిబిలిటీ వాళ్ళ క్రైటీరియా అంతా కూడా చూసుకొని అర్హత కలిగిన ప్రతి చివరి వ్యక్తి వరకు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోనే కంటిన్యూస్ గా చేసుకుంటూ పోబోతా ఉన్నాం. ఈ ప్రక్రియ మొత్తం మార్చి కల్లా పూర్తి చేయబోతా ఉన్నాం.
అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పునరుద్ఘాటించారు. రేషన్ కార్డులు ఇచ్చాక సన్నబియ్యం కార్యక్రమం ప్రారంభించనున్నట్లు తెలిపారు. రుణమాఫీ విజయవంతం చేసిన తరహాలోనే రైతు భరోసా అమలు చేయనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం నిరంతరం కొనసాగుతుందని, లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి పైరవీలకు తావుండదని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు.
రాష్ట్ర జనాభాలో డెబ్బై నుంచి డెబ్బై రెండు డెబ్బై మూడు పర్సెంట్ వరకు అందరికి కూడా నెలకి మంచి క్వాలిటీ మరి సన్న బియ్యం ఈ పీడిఎస్ మేము చేస్తున్న పీడిఎస్ సిస్టమ్ లో ఇవ్వబోతున్నాం. అంటే వాళ్ళెవరికి కూడా బయటికి పోయి ఆహార ధాన్యాలు కొను తినడానికి కొనుక్కో అవసరం లేదు. ఇది నేను అనుకోవడం, నా రాజకీయ జీవితంలో ఆహార భద్రత కోసం వెల్ఫేర్ స్కీమ్స్ లో భారతదేశంలోనే ఇది ఒక చారిత్రాత్మక ఒక విప్లవాత్మక మార్పు తీసుకుపోతున్నాం.
ఈ పంట కాలానికంటే ముందే ఆ రైతులందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయం చేసే ప్రతి ఎకరానికి రైతు భరోసా వాళ్ళ ఖాతాలోకి జమ చేసేటటువంటి శుభ సందర్భాన ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి మా ప్రభుత్వం రైతుల తరపున నా శాఖ పరంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులందరూ కూడా ఏనాడు ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి తీసుకొని సాహసోపేత నిర్ణయం చేసి ఒక్క సంవత్సర కాలంలోనే నలభై వేల కోట్ల రూపాయలు బరో బోనస్ కాకుండా ఇతర సబ్సిడీలు కాకుండా కేవలం రైతుల ఖాతాలోకి నేరుగా జమ చేసినటువంటి అమౌంట్ ఇది.
గ్రామ సభలు జరిగినప్పుడు కావాలని కొంతమంది, కావాలని కొన్ని రాజకీయ పార్టీలు ఉద్దేశపూర్వకంగా మనసులో దురుద్దేశాన్ని పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని ఏదో రకంగా బదనాము చేయాలనే తాపత్రయంతో అనేక కుట్రాలు పన్నిన ప్రజల మనసులో ఏదైతే ఉందో, ప్రజలు ఏది కోరుకుంటున్నారో అది చేయాలనే చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చివరి అప్లికేషన్ వరకు అర్హులుంటే ఇచ్చే విధంగా లాంఛనంగా రేపు ప్రారంభించగలుగుతున్నాం. ఈ కొత్త అప్లికేషన్లన్నీ క్రోడీకరించడానికి టైం పడుతున్న కారణంగా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ షెడ్యూల్ మొత్తం తప్పకుండా రాష్ట్ర ప్రజలందరికీ ఎప్పుడు ఎక్కడ ఎలా చేయబోతున్నామో అనౌన్స్ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో తెలపడం జరుగుద్ది.
కొత్త పథకాలను ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. జిల్లాల్లో ఇన్ఛార్జి మంత్రులు ప్రారంభించాలని నిర్ణయించారు. పథకాలు ప్రారంభించే గ్రామాలను కలెక్టర్లు ఇప్పటికే ఖరారు చేశారు.